Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనము ఎస్ఎంపి ఫ్యాషన్లో ఉన్నాము. ప్రెసెంట్ అయితే రంజాన్కి ఉగాదికి మంచి కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. క్వాలిటీ చూసినారంటే నిజంగా ఫిదా అవుతారండి, అంత బాగున్నాయన్నమాట. ప్రీమియం క్వాలిటీలో డ్రెస్సెస్ కానీ చిన్నపిల్లలకు కానీ ప్రతి ఒక్కటండి ఎక్కడ లభిస్తాయంటే పామిడిలో నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు ఎస్ఎంపి ఫ్యాషన్లో. పైగా ఆన్లైన్ కూడా ఉంది. హోల్సేల్కి రీచ్ అవుతుందండి. ప్రైస్ వచ్చేసరికి సింగిల్ కూడా మీరు అయితే తీసుకోవచ్చు. హోల్సేల్కి రీచ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి సింగిల్ కూడా మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అండి. ఆఫ్లైన్ ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు. పామిడి అండి, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ వస్తుంది. ఎద్దులపల్లి రోడ్డుకి వెళ్ళే రూట్లోనే ఎస్ఎంపి ఫ్యాషన్ మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. లేట్ చేయకుండా మరి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. Sir అయితే లోపలికి రండి. షాప్ చూడండి ఎంత పెద్దగా ఉంది. పైన కూడా ఉంటుంది, కిందన వచ్చేసరికి ఈ విధంగా అయితే అవైలబుల్ ఉన్నాయి. చిన్న పిల్లల నుంచి జీరో సైజు నుంచి ప్రతిదీ అవైలబుల్ అండి. ఓకే, హాయ్ అన్న, నమస్కారం అన్న.
హాయ్ నా, నమస్తే నమస్తే.
ఇప్పుడు ఎలానో రంజాను ఉగాది వచ్చిందన్న, మన వ్యూవర్స్కి కస్టమర్స్ కన్నా బెస్ట్ కలెక్షన్ మీ ద్వారా చూపించాను అన్న.
ఉగాది వచ్చింది, ఖచ్చితంగా చూపిస్తాను.
జీరో సైజు నుంచి ప్రతిదీ అవైలబుల్ ఉంటాయి కదన్నా మన దగ్గర?
అవునా, జీరో నుంచి పుట్టిన పిల్లల కాడ నుంచి ప్రతిదీ ఉంటాయి మన దగ్గర, ప్రతిదీ ఉంటాయి.
ప్రతిదీ ఉంటాయి. అంటే లేడీస్ కోట్ అన్న, బాయ్స్కి కూడా fourteen years below ప్రతి ఒక్కరికి అవైలబుల్ ఉంటాయి.
ఓ లేడీ బాయ్స్ కూడా fourteen years below, fourteen years below ప్రతి ఒక్కరికి ఉంటాయి.
అంటే పెద్దవాళ్ళకి లేడీస్ పరంగా అయితే పెద్దవాళ్ళకు ప్రతి సైజు అవైలబుల్ ఉంటుందండి. బాయ్స్ పరంగా అయితే ఫోర్టీన్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంటుంది, అంతే కదన్నా?
అవునా, ఇది చిన్న పిల్లకి, పుట్టిన పాపకి.
అప్పుడే పుట్టిన చిన్నపిల్లలకి
దీంట్లో కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనం.
ఇక్కడ ఏది తీసుకున్నా కూడా క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా స్మూత్గా ఉందండి నిజంగా.
వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది, నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు అన్న సెట్ అండి, చాలా బాగుంది క్వాలిటీ పరంగా.
చాలా హెవీ ఇది. దీంట్లో కలర్స్, జీరో సైజ్ ఇది,
జీరో సైజ్ నుంచి అవైలబుల్ ఉంటాయి, కేవలం నూట యాభై రూపాయలు. ఆన్లైన్ కూడా ఉందన్న?
ఆన్లైన్ కూడా ఉంది
ఓకేనా. సింగిల్ పీస్ కూడా మీరైతే తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే హెవీగా ఉందండి నిజంగా. ఒకసారి వచ్చి చూడండి, ఫీల్ అయితే నిజంగా ఫిదా అవుతారనమాట. చూడండి, పార్టీ వేర్ కానీ డైలీ వేర్ కానీ ఏది కావాలన్నా కూడా ఇక్కడైతే విజిట్ చేయండి. త్రీ పీస్ సెట్స్, టాప్స్ చూడండి, బ్రైడల్ వేరు, పార్టీ వేరు, ప్రతిదండి ఎక్సలెంట్ కావాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇవేమన్నా చాలా క్వాలిటీ ఉన్నాయన్న, ఇవెంత వస్తాయన్న ప్రైస్?
అన్న. ఇది ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్, ట్వంటీ టూ నుంచి థర్టీ వరకు.
ఫైవ్ హండ్రెడ్ అన్న.
ఫైవ్ హండ్రెడ్ నుంచి విత్ జీన్స్ కోట్
బా చూడండి, ఇదే మీకు బయట అయితే జీన్స్ కోట్ వచ్చింది. బయట అయితే ఈజీగా ఎయిట్ హండ్రెడ్ టు థౌజండ్ వరకు ఉంటుంది, కానీ ఇక్కడ బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. చూడండి, అందులోనే చాలా రకాలు అయితే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, కాకపోతే క్వాలిటీ ఇక్కడ హెవీగా ఉండి ప్రైస్ మాత్రం రీజనబుల్గా ఉంటుంది. ఇవైతే చాలా బాగున్నాయండి. ఫెస్టివల్కి అయితే నిజంగా ఫిదా అవుతారనమాట క్లాత్ గిన చూసినారంటే. అలానే మోడల్స్ వన్ బై వన్ చూద్దాము. ఇదేమన్నా ఇదెంత వస్తుందన్న
అన్న. ఇది ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్, స్టార్టింగ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి.
స్టార్టింగ్ అన్న? ఎయిట్ హండ్రెడ్.
దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి
ఇదే ఎనిమిది వందలు కాదండి, ఎనిమిది వందల నుంచి స్టార్ట్ అవుతాయి. దీంట్లో సైజ్ అన్న ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
అన్న. దీంట్లో థర్టీ టూ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు సైజ్. ఇది క్లాత్ ఏమొస్తుందన్న?
ఇది జిమ్మిచ్చు ఉన్నది, జిమ్మిచ్చు.
జిమ్మిచ్చు. ఓహో, ఏమన్నా?
దీంట్లో కాటన్ కూడా ఉంది అన్న. ఇది తల్లి కూతురికి ఇద్దరికి, ఇద్దరికి సేమ్.
ఓకే, ఇద్దరికి కాంబినేషను
ఇది ఫోర్ ఇయర్ నుంచి పాపకు వస్తుంది.
ఓకే అన్న,
ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మదర్కి వస్తుంది.
మదర్కి వస్తాయి. ఈ విధంగా సైజెస్ అయితే ఉంటాయి. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయన్న, కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి. మనం షాంపుల్గా ఒకటి చూపిస్తున్నాం. దీనిలో కలర్స్ ఉంటాయి, మోడల్స్ కూడా వెరైటీస్ ఉంటాయి
ఇది ప్రైస్ అన్న ఏమన్నా వస్తుంది?
అన్న. ఇది కాంబో ఆఫర్ కింద టూ థౌజండ్కి ఇచ్చేస్తాము.
రెండు వేలు.
సపరేట్ సపరేట్ అంటే దాని రేటు.
సింగిల్ సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి, మీ ఇష్టము. కాంబో ఆఫర్ అయితే ఒక ప్రైస్ అనేది ఉంటుంది అనమాట. అయితే కాంబో తీసుకుంటే ఒక ప్రైస్, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు అండి. ఆన్లైన్ కూడా ఉంది. తల్లి కూతుర్లకి చాలా బాగుంటుంది. ఫొటోస్కి కానీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినారంటే మిమ్మల్ని చూస్తూ ఉంటారు, అంత బాగున్నాయి. క్వాలిటీ పరంగా అయితే పేరు పెట్టలేదండి నిజంగా. ఎస్ఎంపి ఫ్యాషన్లో ఏదైనా తీసుకోండి, క్వాలిటీకి అయితే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫిదా అవుతారండి తీసుకున్నారంటే. వన్ బై వన్ చూద్దాము. పిల్లల కన్నా ఇవి బా ఎంత బాగున్నారన్న పిల్లలు నిజంగా.
అవునా, ఇది చిన్నపిల్లలకి బార్బీ ఫ్రాక్.
సో వీళ్ళ దగ్గర తీసుకొని వేస్తే ఈ విధంగా ఉంటారనమాట పిల్లలు అయితే. ఎంత గ్రాండ్గా ఉన్నారు కదా, చాలా ముద్దు వస్తున్నారు పిల్లలు.
ఇది కాస్ట్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్. దీంట్లో సిక్స్ హండ్రెడ్ నుంచి థౌజండ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా
సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి చూడండి. ఆ పాప వేసుకుంటే నిజంగా రెండు వేలు ఉన్నట్టుంది డ్రెస్. నిజంగా ఎంతైనా పెట్టచ్చండి. ఇక్కడ మాత్రం సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట. అదెంతన్నా డ్రెస్?
అన్న. అది సెవెన్ హండ్రెడ్. ఆ సెవెన్ హండ్రెడ్ సెవెన్ సెవెన్ ఇయర్స్ పాప నుంచి అది స్టార్ట్.
సెవెన్ హండ్రెడ్ అన్న, అంత తక్కువ. ఇవే మీరు షాపింగ్ మాల్లో తీసుకోవాలంటే ఇంకా మీకు తెలిసిందే ఈజీగా, మీకు తెలుసు ఆల్రెడీ ప్రైస్ ఎంత ఉంటుంది అనేసి.
థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది
ఇక్కడ బెస్ట్ ప్రైస్ సెవెన్ హండ్రెడ్, ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారు. ఈ విధంగా మంచి క్వాలిటీ డ్రెస్సెస్ ప్రీమియంవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇదే విధంగా ప్రైజెస్ కానీ క్లాత్ కానీ రీజనబుల్గా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, పిల్లలు మంచిగా ముద్దు వస్తున్నారు. మీరు కూడా వెంటనే విజిట్ చేసి షాపింగ్ చేయండి. ఇవి వచ్చేసి రంజాన్ కలెక్షన్ అండి, చూడొచ్చు. ఇవి సైజెస్ అన్న ఏమొస్తాయన్న?
అన్న. ఇది జీరో నుంచి థర్టీ వరకు వస్తుంది. అది థర్టీ నుంచి ఫార్టీ వరకు వస్తుంది
ఓకే, ఫార్టీ వరకు వస్తాయన్నమాట సైజెస్ అయితే. ఇందులో ప్రైజెస్ అన్న
అన్న. ఇది ఫైవ్ హండ్రెడ్ నుంచి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ ప్రైస్ అంటే అది. ఇంకా తర్వాత క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది పెరుగుతుంది. ఇది కూడా చాలా హెవీగా ఉంది క్వాలిటీ పరంగా, చూడొచ్చు. టూ పీస్ సెట్ చాలా బాగుందండి ఇది కూడా. ఈ విధంగా దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ అన్న,
కలర్స్ కూడా ఉంటాయి, అన్ని దాంట్లో కలర్స్ ఉంటాయి.
తప్పకుండా విజిట్ చేయండి. వచ్చేసి గరారా అండి, అది వచ్చేసి షరారా. చూడండి చాలా బాగున్నాయి అన్నమాట. అన్ని ట్రెండింగ్ మోడల్స్ అయితే ఎస్ఎంపి ఫ్యాషన్లో అవైలబుల్ ఉన్నాయి.
మొత్తం స్టోన్ వర్క్.
స్టోన్ వర్క్ అన్న హెవీ వర్క్ ఉంది, దీనికైనా సరే దీనికైనా సరే.
ఇది బయట అయితే త్రీ త్రీ థౌజండ్ అట్లా ఉంటుంది. మన దగ్గర ఇది థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు క్లోజ్ అయిపోతుంది లాస్ట్.
స్టార్టింగ్ అన్న బా అంతే లాస్ట్. ఎంత హెవీ స్టోన్ వర్క్ అయినా కూడా వీళ్ళ దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలే, పది వందల లోపలే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయి, అన్ని ట్రెండింగ్ అయితే ఉంటాయి. కలర్స్ కూడా చాలా ఉంటాయన్న
కలర్స్ కూడా ఉంటాయి, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి.
అదనమాట. ఇంకా చూసే కొద్దీ ఉండనే ఉన్నాయి కలెక్షన్స్. వచ్చేసి ఫ్రాక్స్ అండి, నిజంగా డిజిటల్ ప్రింటర్లో వచ్చింది, చాలా బాగుందండి. ప్రీమియం కలెక్షన్ క్లాత్ అయితే నిజంగా తీసుకున్నారంటే మళ్ళా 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 మీరే వస్తారండి. చూడొచ్చు, దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అంతా ఇవేనన్నా?
ఇవన్నీ అవే అన్న, మొత్తం ఈ సెక్షన్ అంతా అదే.
బా చాలా స్టాక్ ఉంది కదన్నా.
దీంట్లో స్టార్టింగ్ సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఏడు వందల నుంచి థర్టీ టూ నుంచి ఫార్టీ సైజ్ వరకు.
ఏడు వందల రూపాయల నుంచి ఫార్టీ సైజ్ వరకు స్టార్టింగ్ అయితే ఏడు వందల రూపాయల నుంచి స్టార్ట్ అనమాట. కలెక్షన్స్ అయితే ఫెస్టివల్కి చాలా వచ్చినాయి, ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా ఉంటాయండి ఎస్ఎంపి ఫ్యాషన్లో. క్వాలిటీకి అయితే ఏదైనా తీసుకోండి, హెవీగా అయితే ఉన్నాయి, ప్రైస్ అయితే చిన్నగా ఉన్నాయన్నమాట. ఓకే చూడొచ్చు, వన్ బై వన్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి, చూద్దాము.
వచ్చేసి మిడ్డీ అండి. ఇది కూడా ప్రతిదీ క్వాలిటీ ఉంది. ఇదెంత వస్తుంది అన్న ప్రైస్?
నా అది కూడా అంతే, సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
అన్నీ ఏది తీసుకున్నా కూడా ఈ విధంగా రీజనబుల్గా అయితే ఉన్నాయి.
సైజుని బట్టి మనకి రేటు పెరుగుకుంటా పోతుంది.
చాలా బాగుందండి క్లాత్ వచ్చేసరికి. ఇవి వచ్చేసి హ్యాండ్ చూడొచ్చు, త్రీ బై ఫోర్ ఇచ్చారు.
ఇది బ్రైడల్ కలెక్షన్.
బ్రైడల్ వేర్ అన్న టోటల్
ఇది గిన షోరూంలో పోతే మీకు మూడు వేలు నాలుగు వేలు అంటారు. మనం ఇక్కడ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు క్లోజ్ చేస్తాం.
లాస్ట్ ప్రైస్ అదేనన్నా.
లాస్ట్ ప్రైస్ అదే.
చూడొచ్చు, ఇది కూడా చాలా బాగుంది, ప్రీమియం. మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ, చాలా చోట్ల మీరే తిరిగింటారు, మీకే ఐడియా ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ కూడా ఉంది, ఒకసారి వచ్చి చూడండి. కలెక్షన్స్ చాలా ఉన్నాయి. అలానే కోట్ మోడల్ చూడండి, చిన్నపిల్లలకైతే చాలా ఉన్నాయన్నమాట. బ్లేజరు అలానే త్రీ పీస్ సెట్ వస్తుంది ఇది. ఓకే, త్రీ లేయర్స్ ఉంటాయి, మొత్తం ఫోర్ సెట్స్. కలర్స్ అయితే చాలా ఉంటాయండి బ్లేజర్స్లో. అలానే చూడండి, ఇవి వచ్చేసి బర్త్డేకి సంబంధించినవి, ఫెస్టివల్కి చాలా గ్రాండ్గా అయితే ఉంటాయి. లేడీస్కి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటాయి ఏది తీసుకున్నా కూడా. ఇక్కడ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి, చూడవచ్చు, హెవీ మోడల్ అయితే ఉంది. ఇందులోనే చాలా మోడల్స్ అయితే ఉంటాయి, అందులో భాగంగా ఇది ఒకటి అండి, హెవీగా అయితే ఉంది చూడొచ్చు. మొత్తం స్టోన్ వర్క్ చిన్నగా వచ్చేసి కింద చాలా గ్రాండ్గా అయితే వచ్చింది. లాంగ్ అయితే ఉంటుంది ఇది. గోల్ అయితే చాలా హెవీగా ఉంది, అది కూడా హెవీగా ఉందండి. ఓకే, దీంట్లో వచ్చేసరికి చూసే కొద్దీ ఉండనే ఉన్నాయండి డ్రెస్సెస్లో, హెవీగా అయితే ఉంటాయి. అలానే కిడ్స్కి సంబంధించి ఇక్కడ జీన్స్, షర్ట్స్ అన్నీ చూడొచ్చు, అన్న దగ్గర అయితే ఉన్నాయి.
ఇది సేమ్ నేను ఇప్పుడు యాది వేసుకున్నానో అదే ఆ షర్ట్, సేమ్ సేమ్ క్లాత్, అంతా హెవీనే.
ఆహా, క్లాత్ కూడా
నేను వాడుతున్నానంటే నేను లోకల్ వాడను, నేను కూడా హెవీ వాడతాను.
హెవీ వస్తుంది, బ్రాండెడ్.
నేను అమ్మేది కూడా హెవీనే అమ్ముతాను.
ఈ విధంగా ప్రజలకు కూడా ఇదే ఇద్దామనే ఉద్దేశం అనమాట కాన్సెప్ట్. హెవీ క్లాత్ బెస్ట్ ప్రైస్కి అయితే ఉంటుంది.
జీన్స్ కార్గో, కార్గో జీన్స్ మీకు ఇది set five hundred five fifty అట్లా రేంజ్ని బట్టి.
కార్గో జీన్స్ అన్న ఇవి రేంజ్ని బట్టి వచ్చేస్తుంది.
దీంట్లో థౌజండ్కి మీకు త్రీ కూడా ఉన్నాయి, థౌజండ్కి ఫోర్ కూడా ఉన్నాయి.
ఫోర్ కూడా ఉంది. ఈ షార్ట్ టాప్స్ వస్తాయండి కాలేజ్ పిల్లలకి, చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో. ఇవి బెస్ట్ ప్రైస్ అన్న
అన్న. ఈ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్, ఫోర్ ఫిఫ్టీ వరకు ఎండ్.
రెండు వందల యాభై రూపాయలకి. క్వాలిటీ అయితే హెవీగా ఉంది, మీరు వచ్చి చూడండి, నిజంగా ఫిదా అవుతారనమాట. ప్రతిదీ ఇక్కడ ఏది తీసుకున్నా కూడా ఇదే విధంగా ఉంటాయి. దీంట్లో అయితే కలర్స్ మోడల్స్ చాలా అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూడండి, ఇక్కడ కలెక్షన్స్ అయితే హెవీగా మెయింటైన్ చేస్తున్నారు.
లేడీస్కి జీన్స్ సెట్
ఇట్లా సెట్ చూడండి ఎంత బాగుంది అసలు,
వైట్లో కూడా ఉంటుంది. వైట్ చాలా వరకు దొరకదు మనకు, వైట్లో కూడా ఉంటుంది.
అవైలబుల్ ఉంది. సైజ్ అన్న జీన్స్లో
నా ఇది చిన్నపిల్లల నుంచి ఉంది అన్న, ఫైవ్ ఇయర్స్ పాప నుంచి థర్టీ ఎయిట్ సైజ్ వరకు ఉంటుంది
చిన్నపిల్లల నుంచి కలర్ పోవడం అట్లేం ఉండవండి, మీకు తీసుకొని బాగా మంచిగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కోట్ మోడల్ చిన్నపిల్లలకి. ముందే ఫెస్టివల్ వచ్చింది, ఎక్కడికి తిరగాల్సిన పని కూడా లేదండి. మీరు ఇంట్లో ఉండి ఆర్డర్ ఇచ్చినా కూడా వీళ్ళైతే పంపిస్తారు. క్వాలిటీకి అయితే పేరు పెట్టేగా లేదండి, హెవీగా క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. కలర్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుందన్నమాట. ప్రీమియం కలెక్షన్ ఎస్ఎంపి ఫ్యాషన్లో అవైలబుల్ ఉన్నాయి. చిన్నపిల్లలకి జీన్స్ ఈ విధంగా కోట్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి టూ అంటే టీ షర్ట్ ఒకటి, పైన కోట్, అలానే ప్యాంట్ కూడా చూడండి. అసలు కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా బాగుందండి.
కాంబినేషన్ దాన్ని.
క్వాలిటీ కూడా ప్యాంట్ స్ట్రెచ్ అవుతుంది, చిన్నపిల్లలకి ఇబ్బందికరంగా ఏముండదు అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్రీమియం కలెక్షన్. ఇవే షోరూంలో అయితే ఈజీగా రెండు వేలు కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ మాత్రం కేవలం స్టార్టింగ్ ప్రైస్ అనమాట.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
ఇందులో వచ్చేసరికి జీన్స్ ఉన్నాయి. చూసే కొద్దీ స్టాక్ అయితే చాలా ఉందండి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా ఇవే అనమాట. ఇటు సైడ్ టోటల్ ఇవే అనమాట. మీరు ఇక్కడికి వచ్చినారంటే ఇదే కాదు, పైన కూడా స్టాక్ పాయింట్ కూడా ఉంది.
పైన స్టాక్ కూడా, స్టాక్ పాయింట్ కూడా ఉంటుంది.
ఇక్కడికి వచ్చినారంటే మీరు షాపింగ్ అసలు ప్రతి ఒక్కటి తీసుకోవాలనే ఉద్దేశం అయితే మీకు కలుగుతుంది. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఎవరో వదులుకోలేరు. అది కూడా ప్రైస్ కూడా అండి, చెప్పాలంటే ప్రైస్ కూడా బెస్ట్గా అయితే ఉంటుంది కాబట్టి ఈజీగా తీసుకుంటారు. అందరికీ అనుకూలంగా అయితే రేట్స్ ఉంటాయన్నమాట. పిల్లలకు కూడా ఉన్నాయండి షార్ట్ టాప్స్. ఇదైతే నిజంగా ఎక్కడైతే దొరకదు, అంత బాగుందన్నమాట. క్లాత్ పరంగా అసలు మర్చిపోలేరు, ఒకసారి తీసుకొని చూడండి. బెస్ట్గా అయితే ఉన్నాయి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయన్న?
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్, త్రీ హండ్రెడ్ వరకు ఎండ్ అయిపోతుంది అంతే.
అంతేనన్న? బా, షోరూంలో పెడితే ఇంకా ఈజీగా థౌజండ్ పైన ఉంటుంది. చూడండి సెట్ అనమాట ఇది. దీంట్లోకి ప్యాంట్. ఓకే, చాలా బాగుంది కదా. చిన్నపిల్లలు వేసుకున్నారంటే ఇంకా భలే ముద్దొస్తారనమాట. అందులో ఇవి కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. మొత్తం ఈ విధంగా జీన్స్ అంటే ఇది
డబల్ బటను, త్రిబుల్ బటను ఉంటుంది. పిల్లలు త్రిబుల్ బటన్ కూడా ఉంటుంది.
త్రిబుల్ బటన్ కూడా, ఇది త్రిబుల్ బటన్, ఇది వచ్చేసి త్రిబుల్ బటన్.
ఇది డబల్ బటన్. క్వాలిటీ కూడా హెవీనే,
అల్టిమేట్ కలెక్షన్స్ ఉన్నాయి, హెవీగా ఉన్నాయి.
హెవీగా
స్టార్టింగ్ నుంచి హెవీగానే ఉండనే ఉన్నాయి.
మొత్తం హెవీనే.
కిందనైతే చూసారు కదా, ఇప్పుడు ప్రెసెంట్ పైకి అయితే వెళ్దాము. ఎస్ఎంపి ఫ్యాషన్స్ అండి, కిడ్స్ వేర్ కూడా. అలానే ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్. టీచర్స్కి అయితే చాలా బాగుంటుందండి, మంచి అఫీషియల్గా ఉంటుంది. అలానే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి డైలీ ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే చాలా premium collection, three piece set. అలానే చూడొచ్చు, చూసే కొద్దీ టాప్స్ అయితే చాలా ఉన్నాయి. మంచి కలెక్షన్స్ ఎస్ఎంపి ఫ్యాషన్స్లో అవైలబుల్ ఉన్నాయండి. ఆన్లైన్ కూడా ఉంది, సింగిల్ పీస్ కూడా మీరైతే తీసుకోవచ్చు. టోటల్ టాప్ సెక్షన్ ఇక్కడ. ఓకే, ఇటు సైడ్ షాప్ ఉంది, ఇటు సైడ్ ఉంది. ఇంకా ఇక్కడ కూడా స్టాక్ అయితే స్టాక్ పాయింట్ ఇక్కడ.
స్టాక్ పాయింట్ అది.
ఓకే, సెట్ చేశారు. ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, మొత్తం అంతా కలెక్షన్ చూద్దాం. మరి స్టాక్ చూస్తున్నారు కదా, హెవీ స్టాక్ అయితే ఉంటుంది. మీరు ఎప్పుడన్నా కొత్తవి ఏమన్నా వచ్చినా కూడా మార్కెట్లోకి వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది. తీసుకోవాలనుకుంటే తీసుకోండి ఫాస్ట్గా. స్టూడెంట్స్కి, ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి, ఎనీదండి, ఎనీ పర్పస్ ఏదన్నా కానీ సింగిల్ టాప్ కూడా అవైలబుల్ ఉంటుంది. టాప్ అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి టాప్ కలెక్షన్ చూద్దాం మరి. బా, చాలా బాగుందన్న ఇది గోల్డ్ టాప్.
అది గోల్డ్ టాప్, అది ఇది కట్ టాప్,
ఓహో, ఇది వచ్చేసి కట్ వస్తుంది, ఇది వచ్చేసి గోల్డ్. ఇది ఎంత వస్తుంది అన్న ప్రైస్
గోల్ వస్తుంది అన్న. ఇది టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్, స్టార్టింగ్.
స్టార్టింగ్? ఓకే అన్న, టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. దీంట్లోనే మీకు హండ్రెడ్ రూపీస్ నుంచి టాప్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. వచ్చేసి బటర్ఫ్లై మోడల్ గోల్డ్ టాప్ అండి, పెద్దగా అయితే వస్తుంది గోలు. ఇది కూడా అందులోనే వేరే రకం అనమాట, గోల్డ్ కూడా పెద్దగా వస్తుంది అనమాట.
ఇది కూడా గోల్.
క్లాత్ కూడా చాలా బాగుందన్న ప్రతిదీ.
అవును
ఓకే, ఇవైతే మీకు ఇంకా స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ప్రైస్ కోసం అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము. త్రీ పీస్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ వస్తాయన్నా.
అవునవును, త్రీ పీస్ సెట్ ఇది.
ఎంత త్రీ పీస్ సెట్ చూడొచ్చు. బా, కాంబినేషన్ అయితే చాలా బాగుందన్న, కొత్తగా ఉంది.
ఓని
Three piece set quality అయితే చాలా బాగుందండి. దాంట్లోనే చాలా రకాలు అయితే ఉంటాయి. దీంట్లో సైజెస్ కూడా ప్రతిదీ ఉంటుంది అన్న, double X L వరకు.
L X L double X L
ఇవి వచ్చేసి టాప్స్ అన్న, single కట్ టాప్స్ ఇవి.
tops, cut tops అవి.
ఇంకా గోల్డ్ టాప్స్.
బటర్ఫ్లై మోడల్ ట్రెండింగ్లో ఉంది అది ఇప్పుడు.
ఓ ఇందాక చూసిన ట్రెండింగ్వి. అలానే ఇంకా ఇవన్నా same tops, gold tops.
same tops, Gold tops అవి.
ఇంకా ఇక్కడ చూసే కొద్దీ ఇవి లెగ్గిన్స్, అలానే చున్నీలు.
లెగ్గిన్లు లెగ్గిన్లు జెగ్గిన్లు, ఓనీలు.
అన్న ఇవి క్వాలిటీ ఉన్నాయన్నా? అవి క్వాలిటీ పీస్.
ఆ క్వాలిటీ అది జిఎం బ్రాండ్వి.
ఓహో, జిఎం బ్రాండ్.
ఆ బ్రాండ్ మనం ఆన్లైన్లో చెక్ చేసినా దాని ఒరిజినల్ ప్రైస్ వచ్చేస్తుంది. మనం దానికన్నా మీకు థర్టీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం దానికంటే.
అవునులేండి. బా దానికంటే బెస్ట్ ప్రైస్కి. ఈ విధంగా చాలా ఉంటాయండి. తప్పకుండా అయితే ఒకసారి విజిట్ చేయండి. అడ్రస్ ఒకసారి చెప్పన్నా.
నా మంది Eddulapalli road, Pamidi Ambedkar statue back side, bakery పక్కనే.
బేకరీ పక్కన. ఓకే, ఇదన్నమాట అడ్రస్ వచ్చేసి. ఈ నైట్ సూట్స్ అండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ చూడండి ఎంత బాగుంది అసలు, వీడియోలోనే కనిపించేస్తుంది. ఇంకా క్వాలిటీ పరంగా హెవీ క్వాలిటీ అండి, నిజంగా చాలా అసలు ఫిదా అవుతారు.
ఇది చిన్న పిల్లల నుంచి night dress starting, five years నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు నైట్ డ్రెస్ దొరుకుతుంది.
okay అన్న, డబల్ ఎక్స్ఎల్ వరకు.
డబల్ ఎక్స్ఎల్ వరకు ప్రైస్ చిన్న పిల్లలకి టూ ఫిఫ్టీ నుంచి పెద్ద పిల్లలకి త్రీ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్, మనకు ఫోర్ ఫిఫ్టీ బిలోనే వచ్చేస్తుంది.
ప్రైస్ అన్న ఇందులో Four fifty below. ఇంకా అలానే ప్యాంటు చూడండి, క్వాలిటీ ఇదైతే నిజంగా చాలా బాగున్నాయి. ప్రతిదీ ఇక్కడ ఏది తీసుకున్నా కూడా నిజంగా ఫిదా అవుతారు.
ప్రీమియం క్వాలిటీ
ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఇప్పటి నుంచి కాదు, ఇరవై ఏళ్ళ నుంచి షాప్ అయితే రన్ చేస్తున్నారు. ట్రస్టెడ్ అండి షాప్ వచ్చేసరికి పామిడిలో ఉంది. ఇంకా కలెక్షన్స్ చాలా ఉన్నాయన్నమాట నైట్ సూట్స్లో కానీ. అలానే ఇవి పార్టీ వేర్ అన్నమాట. టోటల్గా సెక్షన్ అంతా బ్రైడల్ వేర్, ఇవి బ్రైడల్ వేర్ సెట్స్.
బ్రైడల్
ఓకే, ఇందులో అయితే కలర్స్ ఇంకా చూసే కొద్దీ ఉంటాయి. బ్రైడల్ వేర్లో కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఇవి కూడా చూడొచ్చు. ఇదంతా బ్రైడల్ వేర్, ఎంత ప్రీమియం కలెక్షన్ చూడండి.
హోల్సేల్ రేట్లు అయితే.
హోల్సేల్కి రీచ్ అవుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ హోల్సేల్కి రీచ్ అవుతుంది ప్రైస్ వచ్చేసరికి. ఓకే, తప్పకుండా అయితే విజిట్ చేయండి. బెస్ట్ కలెక్షన్స్ అయితే ఎస్ఎంపి ఫ్యాషన్స్లో అవైలబుల్ ఉన్నాయి. ప్రతి సైజ్ అవైలబుల్ ఉంటుందండి. ఎస్ఎంపి ఫ్యాషన్ అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. తప్పకుండా విజిట్ చేయండి. ఫెస్టివల్కి అయితే మంచి కలెక్షన్స్ తెప్పించారనమాట, మిస్ చేసుకోవద్దండి. బాగున్నాయి క్లాత్ వచ్చేసరికి. హండ్రెడ్ పర్సెంట్ మీరు వచ్చి చూడండి, ఫిదా అవుతారు. లేట్ చేయకుండా కనిపిస్తే నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.